Hi friends, welcome to Aruna moral stories. ఒక అడవిలో చాలా జంతువులు ఉండేవి. అవి మొదట్లో చాలా కాలం సఖ్యంగా ఉన్నా రాను రాను వాటి మధ్యలో కీచులాటలు మొదలయ్యాయి. ఈ అడవికి రాజు నేనే అని సింహం అంటుండేది. అది ఇతర జంతువులకు నచ్చేది కాదు. ఎప్పుడు ఈ సింహందే పై చేయిగా ఉంటుంది. ఎంతకాలం ఇలా అని మిగతా జంతువులు ఆలోచిస్తూ ఉన్నాయి. ఈ విధంగా కాకుండా ఒక్కొక్క జంతువు కొంత కొంతకాలం రాజుగా ఉండాలని కొన్ని జంతువులు భావించాయి. అది కూడా కుదరలేదు. సింహం తన దుర్మార్గంతో అందరినీ భయపెడుతుంది కాబట్టి అది రాజుగా పనికిరాదు అనుకున్నాయి. నక్క జిత్తులు మారి ఎప్పుడు కుట్రలు పన్నుతూ ఉంటుంది. అందువల్ల అది కూడా రాజుగా ఉండడానికి వీలు లేదు అన్నాయి. జింక తన అందం చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. నెమలి అస్తమానం నాట్యంలో మునిగిపోయి ఉంటుంది. కుందేలు ఎక్కడ చిన్న అలికిడి అయినా పారిపోతూ ఉంటుంది. అక్కడున్న జంతువుల్లో ఏవి రాజుగా పనికిరావు అనుకున్నాయి. అప్పుడు అక్కడున్న కోతి కలగజేసుకొని మాట్లాడింది. ఈ సమస్యను నగరంలో ప్రజలు ఎలా పరిష్కరించుకుంటున్నారో నేను వెళ్ళి చూసి వస్తాను అని బయలుదేరింది. కొన్నాళ్లకు తిరిగి వచ్చిన కోతి ఇలా చెప్పింది. మనుషుల్లో రాజు అంటూ ఇప్పుడు ఎవరూ లేరు. అందరూ కలిసి వాళ్ళను వాళ్లే ఇప్పుడు పరిపాలించుకుంటున్నారు అని చెప్పింది కోతి. ఇదేదో చాలా బాగుంది అని జంతువులు ఏకగ్రీవంగా అనుకున్నాయి. తర్వాత సింహం, జింక, నక్క, పులి, నెమలి, కోతి, కుందేలు అన్నీ కలిసి జంతు స్వామ్యం ఏర్పాటు చేసుకున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.